మీరు విన్నారు కదా జ్యోతిర్లింగాన్ని, రానా వెంట లంకకన్నాడు. ఏమైపోయింది మరి ఈ స్తోత్రం అంటే? అంతలో కమ్మింది మాయ. అడగడం కాదు, అడిగినవాడు నిలబడడం కూడా చాలా కష్టం. ఆ నిలబడడానికి శివానుగ్రహము ఉండి తీరాలి. శివానుగ్రహము కలిగిందా ఆయనే నడిపిస్తాడు. ఈ నడిపించడం అన్నది ఎంత చిత్రంగా ఉంటుందో తెలుసా అండి శాస్త్రంలో. పూర్వకాలంలో ఋషులు కర్మఠులై ఉన్నారు కొంతకాలం. కర్మఠులై ఉండడం అంటే వాళ్ళకి నమ్మకం ఏమిటంటే కేవలం కర్మ చేస్తే చాలు, ఫలితం వచ్చేస్తుంది. నేను మీకు చెప్పాను కదా, నటరాజస్వామి ముందు కూర్చుని పూజ చేసేస్తే నటరాజ తత్వము మీకు తెలిసిపోతుందా? మీరు ఆనంద తాండవమూర్తిగా మీరు మారగలరా? మీరు మారలేరు. మీరు ఎప్పుడు మారగలరు? మీరు దాని తత్వాన్ని తెలుసుకుని, మీ యొక్క యథార్థ స్వరూపాన్ని తెలుసుకుని, మాయ ఏమిటో తెలుసుకుని, గురుముఖత జ్ఞానాన్ని పొందితే అప్పుడు మీరు ఈశ్వరుడు యందు ప్రవేశించేటటువంటి అదృష్టం కలుగుతుంది. మీ స్వస్వరూప భాష కలిగి మీరు ఈశ్వరుడిగా నిలబడగలరు. ఇది కలగడానికి కేవల బాహ్య పూజ సరిపోతుందా? సరిపోదు. అలాని మానేయవచ్చా? మానేయకూడదు. ఇప్పుడు ఎక్కడ ఇబ్బంది వస్తుందంటే కేవలము బాహ్య పూజ ఈ స్థితిని అందించగలదు అనుకుని మొదలు పెడితే అది ఆ స్థాయిని మీకు అందించలేదు. ఇప్పుడు దోషం ఎక్కడొస్తుందంటే పూజ చెయ్యడంలో దోషం లేదండి, జ్ఞాని కూడా పూజ చేస్తాడు, హాయిగా చెయ్యొచ్చు, తప్పేం లేదు. కానీ పూజ చేసేటప్పుడు ఈ పూజ పండి ఫలించి ఈశ్వరానుగ్రహంగా మారి నాకు జ్ఞానాన్ని ఇస్తుంది అని పూజ చెయ్యాలి తప్ప కేవలం ఈ పూజ నన్ను ఉద్ధరించేసి ఈశ్వరుల్లో కలిపేస్తుందని అనుకుంటే కించిత్ పొరపాటు అయినట్టు. ఇప్పుడు చూడండి ఎక్కడ దోషం జరిగింది మునుల వలన. వాళ్ళు అన్నారు మేము శివలింగానికి పూజ చేస్తే చాలు. వాళ్ళ భార్యలు ఎటువంటి వారు? వాళ్ళు స్త్రీలు, వాళ్ళకి ఉపాసన ఉందా? వాళ్ళు చేస్తారా పూజ? వాళ్ళు చేయరు. వాళ్ళు చేయకపోయినా వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు చెయ్యకుండా వాళ్ళు అన్నారు, ఈశ్వర పూజ దేని కొరకు? ఈశ్వరానుగ్రహము కొరకు. ఆ ఈశ్వరుడు నిజమైన నేను నాది, దాన్ని చేరుకోవాలి తప్ప కేవలము పూజ రక్షించదు. పూజ చేత ప్రీతి పొందిన ఈశ్వర అనుగ్రహము మనల్ని రక్షిస్తుంది అని వీళ్ళు నమ్మారు. వీళ్ళు ఆడవాళ్ళు, వాళ్ళు మొగాళ్ళు. వీళ్ళు భర్తలతో ఈ మాట చెప్పలేరు కదా ధైర్యంగా. అందుకని వీళ్ళు రోజు కర్మలంపటులై పూజ ఒక్కటే చేసేవారు, జ్ఞానం వైపుకు వెళ్ళలేదు. ఒకానొకనాడు అరణ్యంలోకి దర్భలు సేకరించుకుని, మారేడు దళాలు సేకరించుకుని, పువ్వులు సేకరించుకుని రావడం కోసమని వెళ్ళారు.
పరమశివుడు గొప్ప సౌందర్య రాశి అయి, రాశీభూతమైన అందమై, అసలు కన్ను విప్పి చూసిన తరువాత ఇంకా కన్ను ముయ్యలేనంత అందగాడై ఆయన ఈ దారుకావనంలో ఈ మునులు ఉండేటటువంటి ఆ కుటీరముల దగ్గరకు వచ్చాడు. రావడంలో ఒక చిత్రం చేశాడు. ఎలా వచ్చాడు? ఒంటి మీద నూలు పోగు లేకుండా వచ్చాడు. ఇది భిక్షాటనమూర్తి అని చాలా సౌందర్య రాశి. మీకు చాలా చోట్ల ఈ మూర్తి ఉంటుంది. వస్త్రము లేని భాగాన్ని ఒక పాము చుట్టుకున్నట్టుగా వేస్తూ ఉంటారు ఫోటోలు. నేను ఎక్కడ చూశానో నాకు స్ఫురణలో లేదు, కానీ చాలా పెద్ద ఫోటో భిక్షాటనమూర్తి ఎంత అందంగా ఉంటుందో. ఇటువంటి భిక్షాటనమూర్తిగా వస్తే ఈ మునుల యొక్క భార్యలు భాగవతంలో కృష్ణుడు రాసలీల చేసిన సందర్భంలోలా తమ బిడ్డల్ని భర్తల్ని విడిచిపెట్టి వీరందరూ వెళ్ళి శంకరుణ్ణి కౌగిలించుకున్నారు. దీని ఎందు మీరు దోషం పట్టకూడదు. వీళ్ళు ఎందుకు వదిలిపెట్టారో తత్వం చూడాలి. వీళ్ళు ఏది వదిలినట్టు? నేను, నాది, ఈ రెండు వదిలిపెట్టారు. ఇది నేను కాదు, దీనికి సంబంధించినవి నావి కావు, యథార్థమైన నేనేది, లోనున్న నేను నేను, అదే ఇప్పుడు నేల మీద ఇలా నడుస్తూ వచ్చింది, అదే నేను, నేనే అది. కాబట్టి దానిలో చేరిపోవాలి. ఇది కౌగలించుకోవడం అంటే, ఆలింగనం అంటే తప్ప దోషభూయిష్టంగా మీరు ఆలోచించకూడదు దాని గురించి. ఇప్పుడు మునులు వచ్చారు, వాళ్ళకి జ్ఞానం ఉందా? నేను నాది వదలడం వాళ్ళకి తెలుసా? తెలియదు. వాళ్ళకేం తెలుసు? కర్మ తెలుసు అంతే, పూజ ఒక్కటే తెలుసు వాళ్ళకి. బాహ్యమునందు తెలియని వాళ్ళల్లా ఉన్న వాళ్ళు వీరు. వీళ్ళింత జ్ఞానంతో ఉన్నారు, చాలా జ్ఞానంతో ఉన్న వాళ్ళల్లా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కేవలము కర్మ దగ్గర మాత్రమే నిలబడిపోయారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఎలా కనపడ్డాడు శివుడు? తమ భార్యలని ఎత్తుకుపోతున్న వాళ్ళ కనపడ్డాడు. ఇంత అందగాడిగా వచ్చి మా భార్యల్ని తన వెంట వేసుకుపోతున్నాడు రా అనుకున్నారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏం నమ్మారు? వాళ్ళు కర్మని నమ్మారు. వాళ్ళకి సాక్షాత్తు శంకరుడు వచ్చాడు రా, ఆనంద తాండవమూర్తిగా ఈ సృష్టి ఆయనది, తాను సృష్టించిన వస్తువులు ఇవన్నీ. ఆయనకి కర్మ దారుకావనానికి వచ్చి మన భార్యల్ని ఎత్తుకెళ్ళడం ఆయనే అనుకుంటే ఇలాంటి వాళ్ళని ఎంతమందిని సృష్టి చెయ్యగలడు అని వాళ్ళు అనుకోలేదు. ఎందుకని? జ్ఞానము తగ్గింది, జ్ఞానము కలగలేదు. కలగకపోవడంలో వాళ్ళు వెంటనే హోమగుండాన్ని వ్రేల్చారు. వ్రేల్చి కర్మ చెయ్యడం మొదలుపెట్టారు. ఎటువంటి కర్మ? అభిషేక హోమం మొదలుపెట్టారు. అంటే అందులోంచి ఉగ్రమైన శక్తుల్ని పుట్టించారు. పుట్టించి ఇప్పుడు అందులోంచి మొట్టమొదట ఒక ఏనుగుని సృష్టించారు. పెద్ద ఏనుగుని సృష్టించి ఆ ఎదురుగుండా ఉన్నవాణ్ణి సంహరించు అని ఆయన మీదకి ప్రయోగించారు.
ఇప్పుడు ఈ అగ్నిహోత్రాన్ని వ్రేల్చడం కోసమని చెప్పి వీళ్ళు వాడినటువంటి మంత్రములు ఏమున్నాయో శబ్దశక్తి కదండి పుట్టింది. అగ్నిలోంచి పుట్టాలంటే శబ్దశక్తి కదా పుట్టింది. ఈ శబ్దశక్తి ఎవరి వల్ల వచ్చింది? శివుడి వల్లే వచ్చింది, డమరుకలోంచి. ఇది వాడి సొత్తే వాడి మీద ప్రయోగిస్తే వాడి మీద ఎలా పనిచేస్తుందని వాళ్ళకి అర్థం కాలేదు. వాడు యజమాని, యజమానికి చెందిన వస్తువే ఒకటి కొత్తగా సృష్టించామని వాళ్ళు అనుకోలేరు. ఇది జ్ఞానం లేకపోవడం అంటే. ఇది భక్తి లోపించడం, జ్ఞానము లోపించడం, కేవలం కర్మఫలు కావడం. దిద్దుకోవాలి ఇది చాలా మంది లోకంలో. కాబట్టి ఇప్పుడు ఏమైంది, ఈ ఏనుగు శబ్దబలం దాని పని చేస్తుంది. అది శివుడి దగ్గరికి వెళ్ళింది. ఆయన ఏం చేశాడు? ఆనంద తాండవమూర్తి ఊర్ధ్వ తాండవమూర్తి అయ్యాడు. ఇప్పుడు ఇంకో కొత్త రూపం వచ్చింది. అంటే ఇలా కిందకుండేటటువంటి కాళ్ళని పైకి పెట్టి తాండవం చేయడేశాడు. చేసి ఆ తాండవం చేసేటప్పుడు అంటే ఇది కించిత్ ఉగ్రమూర్తి అయ్యాడు. మీరు ఎవరిది ఈ లోకమో తెలుసుకోకుండా, ఎవరి సృష్టి అయిన శబ్దము వలన ఇవి పుట్టాయో తెలుసుకోకుండా నా దాన్ని నా మీదకి పంపిస్తున్నారు. నా దాన్ని నా మీదకి నన్ను హోమ చేయడానికి పంపారా? మీవారు మీవారు అనుకున్నవారు కూడా నావారై నేను తప్ప ఇంకోటి లేదని వారు నన్ను పొందారా? ఎవరిది ఉత్తమ భక్తి? మీ భార్యలది ఉత్తమ భక్తి. అది మీకు తెలియకపోగా నా మీద అభిచార హోమం చేసి ఏనుగుని పంపారు. ఊర్ధ్వతాండవమూర్తి అయ్యి ఏనుగు యొక్క కడుపులో ఒక్క తన్ను తన్నాడు. అది చిన్నాభిన్నమైపోయి చిన్ని చిన్ని ముక్కలైపోయి అంతరిక్షంలోకి ఎగిరిపోయింది ఆ ఏనుగు. ఎగిరిపోతే వాళ్ళ కోపం వచ్చింది. కోపం వచ్చి మళ్ళీ వాళ్ళు అభిచార హోమం చేశారు. అంటే వాళ్ళ బుద్ధి ఎందో మార్పు రాలేదు. మళ్ళీ అంటే మారుతున్నా మారుతున్నా ఏనుగుని తన్నేసినా అదేంటి అలా తన్నేశాడు అంటే ఆయన శక్తివంతుడు అని నమస్కరిస్తే ఆయన వెంటనే వాళ్ళకి ఆ జ్ఞానం ఇస్తాడు. నీకు బుద్ధినిచ్చింది ఆ నమస్కారం చేయడానికే. అందుకే హర శబ్దము చేత పాపం పోవడానికి పాదములు పట్టాలి నమస్కారంతో. ఇది చేయలేదు వాళ్ళు. చెయ్యకుండా ఒక మృగాన్ని సృష్టించారు. ఇప్పుడు ఆ మృగం అంటే జింక. అది చక్క ఇలా అలా చూస్తూ చూపులు అందం కదండి జింకకి. అది పరిగెత్తుకుంటూ శంకరుడి దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు శంకరుడు ఏం చేశాడంటే దాన్ని ఏం చేయలేదు, దానికన్నా అందంగా చూశాడు. చాలా అందమైన వాడు కదండి. అందమైన వాడు కాబట్టి అందమైన వాడి యొక్క గొప్పతనం ఎక్కడుంటుంది? అందం 90% చూపుల్లోనే ఉంటుంది. అన్నీ బాగుండి కళ్ళు బాగులేవు అనుకోండి, ఆ ముఖంలో అందం క్షీణించిపోతుంది. ఒక్కొక్కడు పైకి ఎంత బాగున్నా ఇలా చూపే ముటముటలాడిపోతుంది అనుకోండి, ఎవడో దగ్గరికి వెళ్ళాడు. చూపులు ప్రసన్నంగా ఉన్నాయనుకోండి, ఆయన్ని చేరుతారు నలుగురును. కాబట్టి ఇప్పుడు ఆయన బహుప్రసన్నమూర్తి అయి, ఏటి నా చూపుల కన్నా అందమా నీ చూపులు అన్నట్టుగా, ఏటి అంతలా చంచలమైన చూపులతో వచ్చావు ఓ జింక అని తన అంతకన్నా అందంగా కళ్ళు తిప్పి చూశాడు. చూస్తే జింక అనుకుందిట, నేను ఇన్నాళ్ళు కళ్ళు తిప్పింత అందంగా చూసేదాన్ని నేనేని లోకంలో చెప్పుకున్నారు, నాకన్నా అందంగా కళ్ళు తిప్పి చూసేవాడు ఉన్నాడు, వీడి దగ్గర ఎలా చూడాలో నేర్చుకుందామని ముఖం ఎత్తి చూపులు నిలబడిపోయి ఆయన కదులుతున్న చూపులు చూసింది. చూస్తే ఇప్పుడు ఆయన ఏం చేశాడు? టక్కున కోడిపెట్టని పట్టుకున్నట్టు తన వంక నేర్చుకోవాలని చూసింది. చిన్న భావన సత్వమైంది, చంపలేదు. టక్కన దాన్ని నాలుగు కాళ్ళని పట్టుకుని ఇలా పైకెత్తో చేత్తో పట్టుకున్నాడు. మీరు చెప్తున్నారు కదండి రోజు, ధవలవపుషమిందోర్మండలే సన్నివిష్టం భుజగవలయహారం భస్మదిగ్ధాంగమీశం మృగల పరశుపాణిం. ఒక చేతిలో ఆ లేడీని పట్టుకున్నాడని చెప్తున్నారు కదా, అదే ఈ లేడీ, దారుకావనంలో పట్టుకున్న లేడే ఆ లేడీ. ఇప్పుడు ఆ లేడీని పట్టుకున్నాడు. ఇప్పుడు ఈ లేడీ ఏం చేస్తోందట? నాలుగు కాళ్ళు పట్టుకున్నా గింజుకోవాలి, గింజుకుని దూకేద్దామని చూడాలి. అది అలా చేయట్లేదట, అది అలాగే ఉండిపోయింది చేతిలో. ఆయన కళ్ళ వంక అలా చూస్తోంది, అబ్బాయి ఎంత బాగా కదులుతున్నాయో కళ్ళని. అప్పటి నుంచి ఇప్పటి వరకు అది శాశ్వతత్వాన్ని పొందేసింది. ఎలా పొందేసింది? కింద పెద్ద పులుంది, అమ్మవారి వాహనం, దానికి భయం లేదు. ఎందుకు భయం లేదు? శంకరుడి చేతిలో ఉంది. శంకరుడి చేతిలో ఉన్న ఏనుగులో ఎందుకు పేలిపోలేదు? శంకరుడి చూపులు చూడడంలో మగ్నం అయిపోయి ఆనందాన్ని పొందుతూ ఆయన్ని చూస్తోంది. అలా చూస్తోంది కనుక శంకరుడు దాని జోలికి వెళ్ళలేదు, అలా చేత్తో పట్టుకున్నాడు. ఇందులో చాలా రహస్యాలు ఉంటాయండి. అందుకే హృదయ కమల మధ్యే సంతతం చింతయామి అంటారు. ఆ జింకని పట్టుకున్నాడు. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు? అన్నన్నన్నన్నా మనం ఇంత జింకని ప్రయోగిస్తే ఆయన పట్టేశాడు రా అని, ఈ మృగం కాదు మనం ఇంకొకటి విడిచిపెడదామని ఒక పెద్ద పులిని సృష్టించారు. ఆ పెద్ద పులిని ఆయన మీదకి విడిచిపెట్టారు. ఆయన ఏం చేశాడు? ఒక్క గుద్దు గుద్ది పగలగొట్టి దాని చర్మాన్ని ఊడదీసేసి దాన్ని తీసి వల్లవాటుకొక్కటి కట్టుటకొక్కటి వస్త్రార్థమిచ్చితి ఈశ్వర నీకు. మొన్న మానస పూజలో విన్నారు కదా, ఆ ఏనుగు తోలు కట్టుకున్నాడు, ఈ పులి చర్మం తీసి పైన వల్లవాటుగా ఉత్తరీయంగా కట్టుకున్నాడు. కట్టుకుని కూర్చున్నాడు. కూర్చునేటప్పటికీ వీళ్ళు చూశారు, అన్నన్నా ఇంకా మనం ఈయన్ని ఏం చేయలేనురా, మనం చేసిన అభిచార హోమాలన్నీ పాడైపోయాయి, ఈయన ఇలా ఉన్నాడేమిట్రా మనిషి అని వెళ్ళప్పుడు నమస్కారం చేశాడు. చేస్తే ఈ మునులందరికీ ఆయన తత్వబోధ చేశాడు. అప్పుడు ఇది కాదురా అబ్బాయి, మీరు తెలుసుకోవలసినది ఆనంద తాండవమూర్తి యందు మీరు చేరిపోవడం ప్రయోజనం. దానికి కేవల కర్మ కాదు, కర్మ జ్ఞానమునకు ఆలంబనం కావాలి. జ్ఞానమును పొందడానికి కర్మ చెయ్యాలి తప్ప కేవల కర్మ మిమ్మల్ని ఉద్ధరిస్తుందని చేయరాదు.
అది నువ్వు తెలుసుకో. అందుకేనండి సత్యనారాయణ స్వామి వారి వ్రత కథ అలా వెళ్ళడానికి కారణం అది. మీరు చూడండి, ముందు నమ్మకం లోకంలో శాస్త్రం మీద ఎవరికి ఉండాలి? బ్రాహ్మణుడికి ఉండాలి, చదువుకునేవాడు వాడు కాబట్టి. కాబట్టి ముందు ఎవరు చేశారు సత్యనారాయణ వ్రతం? బ్రాహ్మణుడు చేశాడు. బ్రాహ్మణుడు చెయ్యగానే వాడికి ఐశ్వర్యం వచ్చింది. ఇప్పుడు అది ఎవరు చూశారు? సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి ఒక కట్టెల మోపులు అమ్ముకునే వ్యాపారి చూశాడు. ఆయన కట్టెల మోపు అక్కడ పెట్టి ఆ వ్రతాన్ని అలా చూసి ప్రసాదం తిని, అయ్యా నేను చేసుకోవాలి, నాకు చేసుకోవాలని ఉందండి అన్నాడు. నువ్వేం చేయగలవు అన్నాడు ఆ బ్రాహ్మణుడు. అనలేదు. ఇది ఎలా చేసుకోవచ్చో కల్పమంతా చెప్పి, ఇంకొక మాటలో చెప్పాలంటే ఈయనే చేయించినట్టు. ఇప్పుడు ఆయన ఏమయ్యాడు? ఆయన కూడా వైభవాన్ని పొందేశాడు. మధ్యలో క్షత్రియుడు రాజు, ఆయన ఏం చేశాడు? ఆయన వ్రతం చేసి ఆయన సంతానాన్ని పొందాడు. బ్రాహ్మణ బోధ చేత రాజుకి వేదమునందు విశ్వాసం కలగాలి, ఆయన అభ్యున్నతిని పొందాడు. కొంచెం అటు ఇటుగా అనుమానంతో భగవంతుడితో బేరాలాడి వ్యాపారాలాడినటువంటి వాడు ఎవరున్నాడు? ఆయన ఏం చేశాడు? సంతానం కలిగితే చేస్తానన్నాడు. సంతానం అన్నాడు కానీ మగపిల్లాడు అనలేదుగా. ఈశ్వరుడు ఆడపిల్లనిచ్చాడు. ఆడపిల్లనిస్తే అభ్యంతరం ఏముందండి? ఆడపిల్ల కడుపున మగపిల్లాడు పుడితే రోహితుడు పుట్టేసినట్టే, కొడుకు పుట్టినట్టే. కానీ ఇప్పుడు ఏం చేశాడు ఆయన? ఇప్పుడు ఆయన ఆడపిల్ల పుట్టింది కదా, ఇప్పటికే చాలా ఖర్చు, ఏదైనా పెళ్లి చెయ్యాలి, ఏదో లెక్కలు వేసుకుని ఆ తర్వాత చూద్దాం పెళ్లిలో చేద్దాం అన్నాడు. పెళ్లిలో చేశాడా? చేయలేదు. అబ్బో ఆ తర్వాత ఎన్ని వచ్చాయి మీకు తెలుసు, ఇప్పుడు నేను కథ అంతా చెప్పడం ఎందుకు? ఇన్ని కష్టాలు వచ్చినా నిలబడలేదు. ఆఖరణ ప్రసాదం పుచ్చుకోకుండా వస్తే పడవ ముంచేశాడు. ప్రసాదం అంటే ఏమిటి? ఈశ్వర అనుగ్రహమునకు ప్రసాదం అని పేరు. ప్రసాదం తింటే లోపలికి వెళ్ళి మనస్సులో ఆరో వంతుగా మారి బుద్ధిగా మారి ఆ బుద్ధి చేత ఇప్పటి వరకు మీరు పడుతున్న కష్టానికి తెలియనటువంటి పరిష్కారం మీ మనస్సులోనే గోచరమై మీరు ఆ పని చేయడం వల్ల మీ కష్టం తీరిపోతుంది. అయ్యో ఇన్నాళ్ళు తెలియలేదండి, ఇంత చేస్తే ఇదిగో ఆయన దగ్గరికి వెళ్తే అయిపోయిందండి పని అంటే. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ప్రసాదము ద్వారా వచ్చినది. అందుకే మన సనాతన సంప్రదాయమునందు పులిహార లోపలికి తీసుకెడుతుంటే కళ్ళకద్దుకోరు, నైవేద్యం పెట్టి బయటికి తీసుకొస్తే కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుంటాం. ప్రసాదం అంటే ప్రసాదమే మనకి, అంతేకాని ఈశ్వరుడు తిన్నాడా అండి, ఎందుకు పెట్టడం అండి, ఇలాంటి వెర్రి మాటలు చేతకాక ఋషులు పెట్టలేదు నైవేద్యాన్ని. ఆయన దృష్టి చేత అనుగ్రహిస్తాడు రా అని చెప్పింది శాస్త్రం. ఒకవేళ నిజంగా నువ్వు భక్తితో పెడితే తింటాడేమో. అటుకులు అడిగి అడిగి మరీ కుచేలుడి దగ్గర తినలా. మీకు నేను ఒక యథార్థం చెప్తున్నానండి, మీరు పూనికతో నైవేద్యం పెట్టండి, అనుకోకుండా మీ ఇంటికి ఆ రోజున ఎవరో ఒకరు వచ్చి తింటారు ప్రసాదం.
ఖచ్చితంగా జరుగుతుంది. ఈశ్వరుడు ఢమరుకా అవన్నీ పట్టుకుని వచ్చేయక్కర్లేదు, ఎవరి రూపంలోనో వస్తాడు. మీకు ప్రసాదం ఈయనకి ముందు పెడదామనిపిస్తుంది. ఇంత పళ్ళెంలో పెడతారు. అబ్బా కోటేశ్వరరావు మంచి వేళకొచ్చానండి, ఎంత అదృష్టం అండి వాళ్ళకు ప్రసాదం దక్కింది అని ఆయన ప్రసాదం ఆయనే కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుంటాడు. అది ఆయనే ఈయనగా వచ్చాడని మీరు గుర్తించాలి. ఈశ్వరుడు అలా వచ్చి స్వీకరించి మీకు వ్రతఫలాన్ని ఇస్తాడు ఒక్కొక్కసారి. కాబట్టి ఈ కర్మ జ్ఞానమునకు దారి తీయాలి. మీకు మీ ఎడల అలా జరగలేదు. జరగకపోవడం దీనికి అంతటికీ కారణమైందని స్వామి ఇప్పుడు వీటిని తీసుకుని తాను చేతులలో ఆభరణములుగా ధరించారు. ఎందుకు ఇవి ధరించాలి? ఏదో ఋషులు ప్రయోగించింది, ఇప్పుడు ఎందుకంటే అవన్నీ పట్టుకుని అప్పటి నుంచి ఇప్పటి వరకు అలా కూర్చోవడం? ఎవరో ఏదో ప్రేమతో నాకు ఏదో ద్రాక్ష పళ్ళు అరటిపండో ఇచ్చారనుకోండి, పోనీ అవి ఏదో కారు దాకా పట్టుకెళ్ళి ఇంటికి పట్టుకెడితే బాగుంటుంది. మీరు రేపు పొద్దున్న ఏదో పని మీద మా ఇంటికి వచ్చేటప్పుడు కూడా నేను అలాగే అరటిపళ్ళు పట్టు కూర్చున్నాను అనుకోండి, ఏమండి ఎందుకంటే అలా పట్టు కూర్చున్నారు, పోనీ తింటే తినాలి లేకపోతే పక్కనెట్టాలి, అదేంటి అరటిపళ్ళు పట్టు కూర్చోవడం ఎందుకని అడగరు నన్ను. అబ్బో నాకు ఆ అరటిపళ్ళు ఎంత ప్రీతితో ఇచ్చారో అనండి ఆవిడ. ఆవిడ ముఖం చూస్తే ఎంత భక్తితో ఇచ్చారో, అందుకని కాదని లేక నిద్ర మానేసి ఇలాగే అరటిపళ్ళు అట్టు కూర్చున్నానని అనుకోండి, మూర్ఖుడు అయ్యాడు అరటిపళ్ళు పట్టు కూర్చోరా అంటే అనరా మీరు నన్ను. మరి శంకరుడు ఏమిటి అప్పుడెప్పుడో ఋషులు ప్రయోగించారా దారుకావనంలో, ఇప్పటికీ అలా పట్టు కూర్చున్నాడా? ఎందుకంటే ఆ పట్టు కూర్చోవడం అంటే తత్వ పరిశీలనం చేసి చెప్పగలిగినటువంటి శంకరుడు శంకరాచార్యుల వారిగా వచ్చాడు. మళ్ళీ ఆయనకేగా తెలియాలి ఎందుకు పట్టుకున్నాడో, అరటిపళ్ళు ఎందుకు పట్టుకున్నానో అసలు రహస్యం చెప్పవలసిన వాడికి నేనేగా చెప్పవలసింది.